హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అవి ఏంటనుకుంటున్నారా? మొక్కజొన్న కండ్లండి. ఎక్కడివి, ఏంటి, ఎక్కడ పట్టుకొచ్చారు అనుకుంటున్నారా? అవి స్వయంగా మా చేలోవి, మా డాడీ చేతి మీద పండించినవి, మా ఊరు నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఈ టైంలో మేము ఎప్పుడు వెళ్ళినా మా డాడీ లేత లేత కండ్లు పిల్లల కోసం కోసుకొని తీసుకొస్తారు. సో లేతవి కోసి పంపించారు. చక్కగా చేలోవి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. చూసారా, నేను ఓపెన్ చేస్తున్నాను. చాలా లేత కండ అనమాట. ఇలాంటి పిల్లలకు పెడితే చాలా మంచిది, అరుగుదల అవుతుంది. కొంచెం ముదిరి అయితే కడుపు నొప్పి వస్తుంది తినటానికి. సో లేతవి తెచ్చుకొని ఇలా కాల్చుకొని తింటే చాలా బాగుంటాయి. ఇవి స్వీట్ కార్నే కదా, మనకి ఎక్కువ అవైలబుల్గా దొరికితే వాటిని ఉడకబెట్టుకొని తింటాము, కాల్చుకొని తినలేం కదా. కాల్చుకోవాలంటే మాత్రం కంపల్సరీగా ఈ నాటుకండ్లే కాల్చుకోవాలి. సో వీటిని కాల్చుకోవచ్చు, ఉడకబెట్టుకోవచ్చు. కాల్చుకుంటే మాత్రం వీటి టేస్ట్ సూపర్ ఉంటుంది. చిన్నప్పుడైతే మేము పొయ్యిల మీద నిప్పుల్లో కాల్చుకునేవాళ్ళం. ఇప్పుడు అవి అవైలబుల్గా లేదు కాబట్టి నేను గ్యాస్ మీద సిమ్లో పెట్టి చక్కగా కాల్చుకుంటున్నాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. కాల్చుకున్న వెంటనే తినాలి, పక్కన పెట్టేస్తే మళ్ళీ ఆరిపోతుంది, దీని టేస్ట్ పోతుంది. కాల్చుకోగానే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగ చేశారా? చేస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a మొక్కజొన్నల day. Bye bye.